మహాశివరాత్రి పండుగ సందర్భంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా నా నియోజకవర్గానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ పరమశివుడిని
ఫోటో కొట్టింది.
పూజిస్తూ
కొట్టింది.
రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఏ ఆటంకం కలగకుండా అందరూ బాగుండాలని ప్రార్థన చేశాం.
ఏంది తీసుకునేది?
అదే క్రమంలో కూడా మనకు వర్షాలు సరియైన సమయంలో పడాలని గత సెప్టెంబర్, అక్టోబర్ మాసంలో వర్షాలు పడకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్న రాష్ట్ర ప్రజలకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమై రాబోయే వేసవి కాలంలో ఎక్కడ కూడా త్రాగునీటికి సంబంధించిన అంశం విషయంలో ఇబ్బంది రాకూడదని ఒక ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. పాటు ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన మా మహిళా సోదరిమణులందరికీ, అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలందరికీ కూడా ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంలో వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వానికి సంబంధించిన మా సహచరులు మహిళలకు రాబోయే 2-3 రోజుల్లో మరొక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఈ రాష్ట్రానికి సంబంధించిన మా మహిళా సోదరిమణులందరికీ కూడా వారి ఉపాధి సంకల్పన విషయంలో కానీ, వారికి ఇంకా హక్కులు కల్పించటంలో కానీ, అదేవిధంగా వారి సాధికారతను ఇంకా ముందంజలో పెట్టాలనే యోచనతో రాబోయే 2-3 రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడున్న మా మహిళా సోదరిమణులకు ఆ రోజు మేనిఫెస్టోలో 6 గ్యారంటీలతో పాటు అనేక గ్యారంటీలకు సంబంధించిన అంశాల విషయంలో మహిళలకు పెద్దపీట వేయాలని, అదే క్రమంలో ఈరోజు మా మహిళా సోదరిమణులు ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంలో వారికి ఈరోజు మేము మొదలుపెట్టిన ప్రధానమైన సంక్షేమ కార్యక్రమం ఆర్టీసీ బస్సులలో ఆ అక్కలకి చెల్లెలకి అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కలిగించటం, దానికి తోడు 500 రూపాయలకే సిలిండర్ని వినియోగదారులకు, ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి వారి ఉద్దేశించి తీసుకున్న నిర్ణయం భాగంలోనే దాన్ని కూడా అమలు చేస్తూ ఉన్నాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అనే ఈరోజు 6 గ్యారంటీలో ఈ ప్రధానమైన అంశాలని, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా కానీ ఈ ప్రధానమైన అంశాలను ఇప్పటికే ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. మేము ఇచ్చిన మేనిఫెస్టో 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఒక కాంక్ష, ఒక చిత్తశుద్ధి, ఒక ఆలోచన, ఒక ప్రణాళిక, వీటన్నిటికి కూడా ఆ శివుని ఆశీస్సులు ఉంటూ మేము చెప్పిన ప్రతి మాటను అమలు చేసే ఒక కార్యాచరణ తీసుకొని ఆ భగవంతుని ఆశీస్సులతో అందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. మేము సాంకేతిక నిపుణులం కాదు. సాంకేతిక నిపుణులు ఏ విధంగానైతే వారి సలహా సూచనలు ఇస్తారో, మొన్న ముఖ్యమంత్రి గారితో పాటు భారీ నీటిపారుదల శాఖకు సంబంధించిన మంత్రి గారు స్పష్టతతో చెప్పిండ్రు. సాంకేతిక నిపుణులు, ప్రధానంగా డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో మరి పర్యవేక్షించి వారు చెప్పిన సలహా సూచనల మేరకు ఏమి చేయాలే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారు చెప్పిన విధంగా ముందుకు తీసుకెళ్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదే స్పష్టతతో ఎవ్వరు ఏ పని చేయాలో అదే పని చేయాలి. ఆ పని చేయకుండా ఉంటే మేడిగడ్డ అవుతుంది. సో ఎవరు ఏం పని చేయాలా ఆ పని చేసే క్రమంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవస్థలు నడిపించే వ్యక్తులకు, నడిపించే ప్రజాస్వామ్యమైన ఒక వాతావరణం కల్పిస్తూ వారికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిస్తూ సాంకేతిక పరంగా అన్ని సలహా సూచనలు తీసుకొని రైతు సోదరులకు ఉపయోగపడే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకుంటాం. Thank you.